Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన 2 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొండాపూర్ సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీలో రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే దీని యొక్క బాల్కనీ వ్యూ వచ్చేసి club house and landscaping garden view ఉంటుందండి. అండ్ ఫ్లాట్ ఇన్సైడ్ మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. ఇది మనకు కొండాపూర్లో ఇండిస్ వివా సిటీ అండి. 9 Acres land ఏరియాలో మనకి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేశారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 4 Blocks ఉంటాయి. అండ్ టోటల్ ఈ గేటెడ్ కమ్యూనిటీ సొసైటీలో మనకు 900 ఫ్లాట్స్ అండి. 900 ఫ్లాట్లు కన్స్ట్రక్షన్ చేస్తుంది. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి 17th ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. East facing main entrance, 2 BHK flat, 1443 square feet. Land share వచ్చేసి మనకు 43 sq yards Uds అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ కారిడార్ ఏదైతే ఉందో క్లబ్ మనకు టవర్కి సంబంధించి మీకు ఇంతసేపు ఆ ఎంట్రన్స్ రిసెప్షన్ ఏరియా అనేది లాంజ్ ఏరియా మీకు వీడియోలో కవర్ చేసింది. ఇప్పుడు మనకు ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. East facing main entrance, 2 BHK flat, 1443 square feet, 17th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. కొండాపూర్ లొకేషన్లో మనకున్న గేటెడ్ కమ్యూనిటీలో ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. పూజా గదికి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది ఈ కార్నర్ ఇచ్చారు. మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు పూజా గది స్పేస్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. కిచెన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ నీడ్ తోటి మనకు 2 BHK flat purchase చేసుకోవాలి అనుకుంటే ఇమీడియట్గా పర్చేస్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ఇంటీరియర్కి సంబంధించి ఇదంతా మనకి living area, dining space, drawing area and దానికి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ 2 BHK ఫ్లాట్లో 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. ఇది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది children cum guest bedroom and దానికి సంబంధించిన attached washroom. Western option wall mounted provide చేశారండి వాష్రూమ్ వచ్చేసి. అండ్ క్లబ్ హౌస్ వచ్చేసి సపరేట్ బ్లాక్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో మనకు ఇండోర్ అమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్ టెర్రస్ ఏరియాలో మనకు స్విమ్మింగ్ పూల్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ కమ్యూనిటీ చుట్టూ walking track, landscaping garden, children play area లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా ఈ కమ్యూనిటీలో డెవలప్ చేశారు. ఇది బాల్కనీ వ్యూ అండి ఫ్లాట్కి సంబంధించి.
నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏం తెలుసుకోవాలి అనుకున్నా లేదా ప్రైస్ నెగోషియేట్ చేయాలన్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మాస్టర్ బెడ్రూమ్కి మనకు డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో అనేది అవైలబుల్ ఉందండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు 2 BHK floor plan అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్కి దగ్గర చూడండి కారిడార్ అడిషనల్గా మనకి ఫ్లాట్కు అడ్వాంటేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ కమ్యూనిటీ వ్యూ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. క్లబ్ హౌస్, మనకు పూల్ ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. Thank you so much for supporting us.